Hello friends, welcome to Sivasakthi fashion designing school అండి. మిషన్ సూదిని పర్ఫెక్ట్గా ఫిక్స్ చేయాలంటే మనం నీడిల్స్ని షటిల్ని ఫిక్స్ చేసేయాల. ఫిక్స్ చేసేసి ఆ తర్వాత సూదిని ఫుల్గా డౌన్ చేసుకునేసేయండి. దానికి తెల్ల దారం ఏదైనా వేసుకోండి. వేసుకొని సూదిని డౌన్ చేసేసేయండి. ఫుల్గా డౌన్ చేసేసి ఇంకా పైకి వచ్చే మూమెంట్ని రెడీ చేసి పెట్టుకొని ఈ హుక్కులు ఉంటాయి కదా షటిల్కి రెండు హుక్కులు, ఆ హుక్కుల్ని ఒక పావించి డిస్టెన్స్లో వెనక్కి పెట్టుకోండి. వెనక్కి పెట్టుకొని అప్పుడు మీరు ఫుల్గా డౌన్ చేసిన సూదిని లేపినారంటే అప్పుడు మనం తిప్పేటప్పటికి అది కరెక్ట్గా తగులుకునేస్తుందండి. ఇది కరెక్ట్గా దీనికి ఫిక్స్ చేసేదానికి పాయింట్ అండి. చూడండి, ఆ తర్వాత కుట్టు కూడా ఎంత బాగా పడిందో. ఈ పాయింట్ యూజ్ యూజ్ అవుతుందండి, చాలా ఉపయోగపడే పాయింట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా ముఖ్యమైన టిప్ అండి. Thank you friends.
Shravani.